Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about perimeters and area, exercise 9.1. చూద్దాం. First find the area of the following parallelogram. First ఏం కనుక్కోమన్నారు? ప్యారలలోగ్రామ్ యొక్క ఏరియా కనుక్కోమన్నారు. ఫస్ట్ ఒక డయాగ్రామ్ డ్రా చేసుకుందాం. ఫస్ట్ ఇది ఏంటి? ఇదే కదా. ఓకే, ఇదేమో హైట్ ఏమో 4 సెంటీమీటర్స్, బేస్ ఏమో 7 సెంటీమీటర్స్. గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే 90 డిగ్రీస్తో కట్ చేస్తే దాన్ని ఏంటి, ఆల్టిట్యూడ్ అయినా అనొచ్చు, హైట్ అయినా అనొచ్చు. Okay, here base B is equal to ఎంత? 7 సెంటీమీటర్స్ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు డయాగ్రామ్లో. నెక్స్ట్ హైట్ హెచ్ ఇది ఎంత? 4 సెంటీమీటర్స్. మనం ఏం కనుక్కోమన్నారు? ఏరియా కనుక్కోమన్నారు. దేని ఏరియా కనుక్కోమన్నారు? Area of parallelogram. Area of a parallelogram A is equal to formula ఏంటి? బేస్ ఇంటూ హైట్, అంటే బి ఇంటూ హెచ్. ఈ రెండింటి యొక్క ప్రొడక్ట్ చేస్తే వాటి యొక్క ఏరియా వస్తుంది. బి ఎంత ఇచ్చాడు? 7 సెంటీమీటర్స్. హెచ్ ఎంత ఇచ్చారు? 4 centimetres. 7 4 28 centimetre square. 28 centimetre square. Next second ఇది చూడండి, సెకండ్ ఫిగర్ బి, ఇది ఏ, ఇది బి. ఏమిచ్చారు? హైట్ ఎంత ఇచ్చారు ఇక్కడ? 3 సెంటీమీటర్స్. 90 డిగ్రీస్తో కట్ అయిపోయింది. ఇక్కడ ఏమిచ్చారు? Here base B is equal to ఎంత? 5 centimetres. Height H is equal to ఎంత? 3 centimetres. Area of parallelogram.
ఎంత? Base into height. Base ఎంత ఇచ్చారు? 5 సెంటీమీటర్స్. హైట్ ఎంత ఇచ్చారు? 3 సెంటీమీటర్స్. 5 3 జా 15. ఇక్కడ సెంటీమీటర్ స్క్వేర్లు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయి? 2 ఉన్నాయి. 2 ఉన్నాయి కాబట్టి పవర్ 2 అని రాశాను. Okay, understand? Next ఇక్కడేమో 3.5 centimetres, 2.5 centimetres. Okay, see here ఇక్కడ ఏంటి? Base B is equal to ఎంత? 3.5 సెంటీమీటర్స్. హైట్ ఎంత ఇచ్చారు? Height H is equal to 3.5 centimetres. Base ఎంత ఇచ్చారు? 2.5 centimetres. Area of a parallelogram, area of parallelogram A is equal to B into H. B ఎంత అన్నారు? 2.5 సెంటీమీటర్స్. హైట్ ఎంత ఇచ్చారు? 3.5 సెంటీమీటర్స్. 2 సెంటీమీటర్లు అయితే సెంటీమీటర్ స్క్వేర్ రాసేసుకోండి. 2.5 ఇంటూ 3.5 మల్టిప్లికేషన్ చేసుకుందాం. 5 5 1 2 12, 3 5 జా 5, 2 7, 7 1 8. ఇక్కడ 2 డిజిట్స్ తర్వాత డెసిమల్ ఉంది కాబట్టి 8.75. మనం ఇక్కడ ఏం రాసుకోవాలి? 8.75 centimetre square. Okay, next D. D ఏంటి? 5 సెంటీమీటర్స్. ఇక్కడేమో 4.5, 4.8. చూడండి, ఇందులో బేస్ ఏంటి? బేస్ ఏమో 5 centimetres. B is equal to 5 centi. Height ఏంటి అంటే ఎక్కడ 90 డిగ్రీస్కి కట్ చేస్తే దానికి ఏమని చెప్పాను? హైట్. అది ఎంత అంట? 4.8 సెంటీమీటర్స్. మనకి ఏం కనుక్కోమన్నారు? Area of a parallelogram.
Area of a parallelogram B into H. B ఎంత? 5 సెంటీమీటర్స్ ఇంటూ హైట్ ఎంత? 4.8 సెంటీమీటర్. 2 సెంటీమీటర్లు ఉంటే ఏం చెప్పాను? సెంటీమీటర్ స్క్వేర్ రాసుకోవాలి. ఇక్కడ 4.8 ఇంటూ 5 ఇంటూ చేద్దాం. 1 డెసిమల్ తర్వాతే ఉంది కాబట్టి 1 డెసిమల్ తర్వాత పెట్టుకున్నాం కాబట్టి 24 వచ్చింది ఆన్సర్. 24 centimetre square. Okay, ఇది 2 సెంటీమీటర్స్, ఇక్కడేమో 4.4 సెంటీమీటర్స్. బేస్ ఏమి ఇచ్చారు? Base B is equal to here. Base ఏంటి? 2 centimetres. Height H is equal to 4.4 centimetres. ఏం కనుక్కోవాలి? ఏరియా ఆఫ్ ప్యారలలోగ్రామ్ ఏంటి? B into H. B ఎంత? 2 centimetres. Height 4.4 centimetre. 2 centimetre square, రెండు ఉన్నాయి కాబట్టి స్క్వేర్ పెడుతున్నా. ఇక్కడ 4.4 ఇంటూ 2, 4 2 జ 8, 4 2 జ 8, అంటే డెసిమల్ 1 డెసిమల్ తర్వాతే ఉంది కాబట్టి 8.8. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏం కనుక్కోమన్నారు? Next second question, find the area of each of the following triangles. Triangle యొక్క ఏరియాని కనుక్కోమన్నారు. ఈసారి ఏం కనుక్కోమన్నారు? ట్రయాంగిల్ యొక్క ఏరియాని ఫైండ్ అవుట్ చేయాలి. ఓకే, ఫస్ట్ ఒక డయాగ్రామ్ వేసుకుందాం. ఇచ్చిన డయాగ్రామ్ 3 సైడ్స్ ఉంటే దాన్ని ఏమంటారు? ట్రయాంగిల్ అంటారు. అందులో ఏ ఇది చూడండి, ఈ డయాగ్రామ్ ఇచ్చారు. ఫస్ట్ here ఇది ట్రయాంగిల్ కదా, దీన్ని బేస్ అనుకుందాం. Base is equal to 4 centimetres. నేను ఏం చెప్పాను? హైట్ అనేది ఇక్కడ ఏంటి 90 డిగ్రీస్తో కట్ చేశారు, అంటే దాన్ని height h is equal to 3 centimetres. Next area of a triangle, formulas అయితే మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలి. 1/2 B into H.
1 by 2 B into H. 1 by 2ని అలాగే రాసుకుందాం. బేస్ ఎంత? 4 centimetres, height 3 centimetres. ఇక్కడ కూడా చూడండి 2 సెంటీమీటర్స్ ఉన్నాయి. ఇంటూలో ఉండేటప్పుడు సెంటీమీటర్స్ 2 ఉంటే సెంటీమీటర్ స్క్వేర్ రాయాలి. 2 టేబుల్లో 2 ones 2 twos 2 threes 6 centimetre square. ఎంత answer? 6 centimetre square. Okay, question ఏమి ఇచ్చారు ఇక్కడ? 5 centimetres, 3.2 centimetres. ఇది B. Here base B is equal to 5 centimeters, height H is equal to 3.2 centimeters. Okay, మనం ఏం కనుక్కోవాలి? Area of triangle. ఏం కనుక్కోవాలి? Area of triangle. Area of a triangle formula 1 by 2 B into H. 1 by 2ని same అలాగే రాసుకోవాలి. బేస్ ఎంత ఇచ్చారు? 5 సెంటీమీటర్స్. హైట్ ఎంత ఇచ్చారు? 3.2 centimetre square centimetre. Here see centimetre centimetres అంటే రెండు ఉన్నాయి కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్ రాసేసుకోండి ముందుగానే. ఇక్కడ 2 టేబుల్లో 2 ones 2 1.6. Okay, 2 టేబుల్లో 32 ఎన్నిసార్లు వస్తుంది? 16 టైమ్స్. పాయింట్ ఉంది కాబట్టి 1.6. ఓకే, ఇప్పుడు 5 into 1.6 into చేద్దాం. 1.6 into 8, 0.1 decimals తర్వాత ఉంది కాబట్టి 8. ఆన్సర్ ఎంత? 8 centimetre square. Answer ఎంత? 8 centimetre square. ఇందులోనే సి, ఇది 4 సెంటీమీటర్స్, ఇది 3 centimetres. Okay, here base B is equal to ఎంత? 3 centimetres, height H is equal to 4 centimetres. Area of triangle, area of a triangle formula ఏంటి? 1 by 2 B into H. 1 by 2ని అలాగే రాసుకుందాం. బి ఎంత? 3 centimetres, height 4 centimetres. 2 ones 2 twos, 3 twos 6 centimetres, రెండు ఉన్నాయి కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్. ఓకే, ఈ దాంట్లో లాస్ట్ ప్రాబ్లం. సి ఇక్కడ చూడండి, బేస్ ఎంత? బి. ఇక్కడ బి ఎంత? 3 సెంటీమీటర్స్. హైట్ ఎక్కడ కట్ అయ్యింది? 2 సెంటీమీటర్స్ దగ్గర. H is equal to 2 centimeters. మనం ఏం కనుక్కోవాలి? Area of triangle. Area of a triangle ఎంత? 1/2 B into H. 1/2ని అలాగే రాయాలి. బి ఎంత? 3 సెంటీమీటర్స్. హెచ్ ఎంత? 2 సెంటీమీటర్స్. 2 టేబుల్లో 2 వన్స్ 2. ఎంత ఉంది? ఒక 3 ఉంది. 1 ఇంటూ 3 3 కాబట్టి 3 రాసుకొని centimeter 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 square. Okay, understand? If you have any doubts please నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel. Thank you very much.